హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vibe with Bhargavi. ఈ రోజు అయితే మేము శ్రీశైలంలోని చత్రపతి శివాజీ టెంపుల్లో ఉన్నాము. గుడి మొత్తం మీకు చూపిస్తాము. చూడండి, గుడి చాలా బాగుంటుంది. మేమైతే గుడి లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, జిజియాబాయి శివాజీ మాత, శివాజీ మహారాజ్ వాళ్ళ అమ్మ. హిందూ సమాజం, హిందూ సాంప్రదాయాన్ని, హిందూ సమాజాన్ని విదేశీయుల వల్ల ఎక్కడ మనం కోల్పోతామో అని ఆ పరమేశ్వరుణ్ణి తనకి ఒక కుమారుణ్ణి అందించాలని, తనకు ఒక కుమారుడు పుట్టాలని, ఆ కుమారుడి వల్ల ఈ సమాజం బాగుపడాలని జిజియాబాయి పరమేశ్వరుని కోరుకుంటున్న సన్నివేశం. పార్వతీ పరమేశ్వరుని దయ వల్ల జిజియాబాయి తల్లి అయింది. అందువలన తన కడుపులో ఉన్నది శివాజీ మహారాజు అవడం వల్లనేమో తనకి పర్వతాలు ఎక్కాలనిపించేదట, సింహాసనం మీద కూర్చోవాలి అనిపించేదంట. 1630 ఫిబ్రవరి 19 ఫాల్గుణ శుద్ధ త్రయోదశి రోజున హస్త నక్షత్ర సింహలగ్నంలో జిజియా మాతకు పుత్రోదయం అయింది. శివనేరి కోటయందు ఆ కుమారుడే శివాజీ మహారాజ్ తండ్రి షాహుజీ. ఇది ఆయన పుట్టుక. తల్లి జిజియాబాయి సంకల్పము తనలో నాటుకుపోయింది. బాలుడైన శివాజీ పెరిగి పెద్దవాడైన తర్వాత తోటి మిత్రులతో కలిసి హిందూ ధర్మాన్ని, హిందూ సంస్కృతిని, హిందూ సైంధవ సమాజంని రక్షించడానికి భక్తి కౌశల్యంతో పరమేశ్వరుని దగ్గర ప్రతిజ్ఞ చేస్తున్న శివాజీ మహారాజా తన తోటి మిత్రులు. పెరుగుతున్న శివాజీ మహారాజాకి వీరనారి మాత జిజియాబాయి కూర్చోబెట్టుకొని, తన తోటి బాల సైనికులను కూడా కూర్చోబెట్టుకొని హితబోధనలు చేస్తున్న సన్నివేశం. పున్ననాగరంలో దగ్గరలో కొండనాలలో కన్నడ లోయల్లో తోరణ అనే కోటను తన తోటి యువ సైనికులతో కలిసి 1645, 1646 మధ్య శివాజీ సంపాదించాడు, గెలిచి సంపాదించాడు. ఆ కోట దగ్గరలో ఉన్న మురుంబాదేవి అనే పర్వతమును కూడా స్వాధీనపరచుకొని దాని మీద రాజ్గఢ్ అనే కోటను అతి చిన్న వయసులో 16 సంవత్సరాలకి శివాజీ నిర్మించాడు. పక్కన ధాన్య మందిరంలో ఆ కోటను మనం నమూనాన్ని చూడవచ్చు. ఇది ఆయన గెలిచిన సందర్భంలో 1654, 1679లో ఖాందేరి, కొలబా కర్ణాటకలో కర్వార్ అనే సముద్ర తీర కోటలను జయించాడు. తాను నిర్మాణమును చేసిన హిందూ సమాజాన్ని నావిక దళము కూడా అవసరమని ఫ్రెంచి దేశపు నిపుణులు కూడా తీసుకొని రకరకాల నావికా సైన్యమును తయారు చేశాడు. యుద్ధ నౌకలుగా గల్పట్, గుర్బా, తలండి, తిర్మటి, మహాగిరి, తారు వగైరా వ్యాపారాలు నౌకలుగా మచవ, భట్టేలా, షబద్, భలావ్, మంజీ అనేవి ప్రసిద్ధము. ఏడి 1674 నాటి శివాజీ దగ్గర యుద్ధ నౌకలు 85 ఉన్నాయి. అడిర్మల్గా శ్రీమానిక్ భండారి 1654, 1679 వరకు ఉన్నారు. శివాజీ చనిపోయిన తర్వాత కూడా యుద్ధ మరియు వ్యాపార నౌకలను 800 వరకు కుమారుడు శంభాజీ వృద్ధి చేశాడు. ఈ సన్నివేశంలో దక్షిణ భారతదేశం ముస్లిం సుల్తాన్ ఆదిల్ షాకి శివాజీ మహారాజు యొక్క అభివృద్ధి కుళ్ళుగా మారిన సన్నివేశం. ఒక తాంబూలాన్ని కొలువులో పెట్టి శివాజీని చంపి గాని బంధించి గాని తాంబూలంను స్వీకరించగలరని ఆదిల్ షా భార్య సవాలు విసిరింది. దానికి అఫ్జల్ ఖాన్ తానుగా వచ్చి ఆ పని నేను చేస్తానని స్వీకరించిన సన్నివేశం. ఈ సన్నివేశంలో శివాజీ మహారాజు మీదకి దండయాత్రకు వెళ్ళిన అఫ్జల్ ఖాన్ కి, తనకి కూడా భయమే శివాజీ మహారాజు మీద గెలవడానికి. కానీ శివాజీ మహారాజు చేతిలో తను చనిపోతే తన 66, 64 మంది భార్యలు ఎవరితో తిరుగుతారో అని ఆ 64 మందిని చంపి బయలుదేరాడు. ప్రతాప్ గఢ్ కోట మీద శివాజీ అఫ్జల్ ఖాన్ కలుస్తారు. శివాజీ అఫ్జల్ ఖాన్ కౌగిలించుకొని తాను రహస్యంగా దాడి పీడి వాకుతో శివాజీ వీపు మీద పొడుస్తాడు. కానీ శివాజీకి అంగీ లోపల కవచం ఉండడం వలన కారణంగా ఏమీ కాదు. కానీ శివాజీ చేతిలోనే అఫ్జల్ ఖాన్ చనిపోయాడు. 1659 నవంబర్ 10 రోజున అఫ్జల్ ఖాన్ ని శివాజీ మహారాజ్ చంపేశాడు.
ఈ సన్నివేశంలో ఒకానొక సమయంలో పనల్గఢ్ అనే కోటలో ఉన్న శివాజీని చంపాలని సిద్ధి జౌహార్ వచ్చాడు. 4 నెలలు అదే కోటలో దిగ్బంధంలో ఉన్న శివాజీ ఆ కోట నుండి ఒక రోజు రాత్రి తప్పించుకొని విశాల్ గఢ్కి బయలుదేరుతాడు. సిద్ధి జౌహర్ మనసుకు పసిగట్టి శివాజీ వెనుకపడి తరుముతుంటారు. పవన్ కింద అనే కనుమ దగ్గర ఇద్దరు మాత్రమే వెళ్ళగలరు. శివాజీ సేనాని అయిన బాజీ ప్రభుదేశ పాండే తన 200 మంది సైనికులతో సిద్ధి జౌహార్ సైనికులను ఓడిస్తూ ఉంటాడు. శివాజీ విశాల్ గఢ్కి వెళ్లే వరకు శత్రువులను నిలువరిస్తూ బలిదానం అవుతాడు. 1660 జూలై 13 తారీఖు. ఈ సన్నివేశం ఢిల్లీలో ఔరంగజేబ్ అధికారంలోకి వచ్చి శివాజీ మీదకి తన మేనమామ అయిన షైస్తాన్ ఖాన్ లక్షల సైన్యంతో పూనాకి పంపుతాడు. లక్షల సైన్యంతో ఉన్న షైస్తా ఖాన్ మీదకు ఒక రోజు రాత్రి శివాజీ 200 మందితో వెళ్లి దెబ్బ కొడతాడు. ఆ దెబ్బకి షైస్తా ఖాన్ కి చేతి వేలు తెగిపోతాయి. లక్షల సైన్యాన్ని తీసుకొని పారిపోతాడు షైస్తా ఖాన్. 1663 5th April లో జరిగింది ఇది.
ఈ సందర్భంలో శివాజీ దగ్గర నుండి పారిపోయిన తన మేనమామ షైస్తా ఖాన్ తిట్టి ఔరంగాబాద్ ఈసారి తన దగ్గర ఉన్న దిలేర్ ఖాన్, జై సింగ్ ను శివాజీ మీదకు దండయాత్రకు పంపుతాడు. చాలా సైన్యంతో వచ్చిన వీరు పురందర్ అనే కోటను 15 రోజులైనా జయించలేకపోతారు. చివరకు పురందర్ కోటను అధిపతైన మురార్ బాజీ రెండు చేతులతో యుద్ధం చేస్తాడు. దొంగ దెబ్బ తీసి చంపి కోటను జయిస్తారు. చరిత్రలో శివాజీ సేవని మురార్ బాజీ కథ విశేషమైనది. జూన్ 19 1665.
జరిగిన సన్నివేశం ఇది.
తర్వాత ఔరంగజేబు ఆహ్వానం మేరకు శివాజీ ఆగ్రా వెళ్ళి కలుస్తాడు. కానీ ఔరంగజేబు గృహ నిర్బంధం చేసి శివాజీని చంపాలని ప్రయత్నిస్తాడు. శివాజీ తాను అమ్మవారి భక్తులను 40 రోజులు అమ్మవారికి పూజ చేసి పంపించాలని చెప్పే విధంగా ఒక రోజుల తర్వాత సమాధి శంకాలు పెట్టారు. ఔరంగజేబు నుండి ఆగ్రా నుంచి తప్పించుకుని మహారాష్ట్ర రాజులకు వెళ్ళిపోతారు.
ఈ సన్నివేశం పూనాకు దగ్గరలో ఉన్న సింహగఢ్ కోటను శివాజీ జయించవలసి ఉంది. తానాజీ అనే సైన్యానికి ఆహ్వానం పలికి సింహగఢ్ కోట విషయం చెప్తాడు. మహారాజా, నా కుమారుడు రాయిబా వివాహం నేటికి 6వ రోజు ఉన్నది. కోటను జయించి తిరిగి వస్తే సరి, లేకపోతే తమరే నా కొడుకు వివాహం జరిపించండి అని చెప్పి 300 మంది సైనికులను తీసుకొని తానాజీ బయలుదేరుతాడు. కోటను శివాజీ కొరకై జయిస్తాడు. కానీ యుద్ధంలో తానాజీ చనిపోతాడు. శివాజీ వచ్చి కోటను చూసి గఢ్ కోట్ ఆయా వచ్చింది అని సింహ సింహం గాయా పోయింది అంటాడు. 1670 ఫిబ్రవరి 4. ఈ సన్నివేశంలో శివాజీ మహారాజు చేసే లీలలు, ఆయన సాహసాలు అన్ని తన గురువైన సమర్థ రామస్వామికి శివాజీ మంత్రాలు తెలియజేస్తారు. ఆయనను మళ్ళీ కలుసుకున్న సందర్భంలో 1672లో శివాజీని సమర్థ రామదాస స్వామి శివాజీని 1672లో కలుస్తారు. ఈ సందర్భంలో 1645లో హిందూ సామ్రాజ్యం నిర్మాణం మొదలుపెట్టి తోరణ కోట విజయం శివాజీని అందరూ ఒక సుబేదారు గాన్లో బేస్లో వంశ యువరాజు గానో చూస్తున్నారు. అప్పుడు కాశీ నుండి గాగా భట్టు అనే పండితుడు తన దేశంలో అందరి రాజులకు వర్తమానం పంపుతాడు. శివాజీ కేవలం మహారాష్ట్రకు మాత్రమే రాజు కాదు, యావత్ భారతదేశానికి సామ్రాట్. కాబట్టి శివాజీ మహారాజును హిందూ పదాశాసి హిందూ సామ్రాజ్యాధిపతిగా 1674లో జ్యేష్ఠ శుద్ధి త్రయోదశి నాడు పట్టాభిషేకం జరుగుతుంది. రమ్మని ఆహ్వానాలు పంపుతాడు. ఆ ఉత్సాహంలో యావత్ భారతదేశం నుండి రాజులు, మహారాజులు పాల్గొన్నారు. సూరత్ నుండి ఆంగ్లేయులు కూడా వచ్చి కప్పము కట్టారు ఆ సన్నివేశంలో.
తదనంతరం 1677 సంవత్సరంలో శివాజీ మహారాజ్ దక్షిణ భారతదేశ దిగ్విజయ యాత్రకు బయలుదేరి హైదరాబాద్లో గోల్కొండ కుతుబ్ షాహీ మీద దండయాత్ర చేస్తాడు. అతను యుద్ధం చేయకుండా శివాజీతో సంధి చేసుకుంటాడు. ఇది 1677 సంవత్సరం ఫిబ్రవరి 5 తేదీన జరిగిన సన్నివేశం.
ఈ సన్నివేశం కర్ణాటక రాష్ట్రంలో కొప్పల్ గదగ్ అనే చోట ముస్లింల నుండి ఒక కోటను శివాజీ జయిస్తాడు. కానీ అక్కడ నాగోజీ జేదే అనే హిందూ వీరుడు మరణిస్తాడు ఆ సన్నివేశంలో. ఇది గోల్కొండ కోటలో ఈ సన్నివేశం అయితే గోల్కొండ కోటలో కుతుబ్ షాహీ శివాజీ ఒప్పందాలు జరిగిన సన్నివేశం ఇది. ఈ సన్నివేశం అయితే కుతుబ్ షా దగ్గర మదించిన ఏనుగులు ఉన్నాయి. మదించిన ఏనుగుల ఆటలు చూద్దాము అని కుతుబ్ షాహీ శివాజీతో అంటాడు. అప్పుడు కుతుబ్ షా యొక్క మదించిన ఏనుగు మీదకి శివాజీ సేనాని ఏసాజీ కంక్ వెళ్ళి యుద్ధం చేసి ఏనుగు తొండము నరుకుతాడు. భయంతో ఏనుగు పారిపోతుంది. అదే భయంతో కుతుబ్ షాహీ వణికిపోతాడు. ఆ సందర్భంలో జరిగింది ఇది. శివాజీని కలవమని కుతుబ్ షాను ప్రోత్సహించిన అతని మంత్రి మాదన్న భక్త రామదాస్ మేనమామ ఇంటిలో మధ్యాహ్న భోజనం విందు ఆరగిస్తున్న శివాజీ మహారాజ్.
విందు ఆరగిస్తున్న
అయితే శివాజీ మహారాజ్ కావేరీ నది దగ్గర గల తంజావూరు జింజీ కోటలను జయించడానికి వెళ్తూ తోవలో భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దర్శనానికి శ్రీశైలం వచ్చెను. 1677 సంవత్సరం 24 మార్చిన ఇక్కడికి వచ్చారు ఛత్రపతి శివాజీ. ఇక్కడ దేవాలయాన్ని ఉత్తర ద్వార గోపురం కట్టిస్తున్న దృశ్యం కూడా చూడవచ్చు. అదే శ్రీశైలం గుడికి ఉన్న ఉత్తర ద్వార గోపురం శివాజీ గోపురంగా పేరొందింది. ఈ సన్నివేశంలో శ్రీశైలం నుండి తిరుపతి తిరుమల వెళ్లి బాలాజీ వెంకటేశ్వర స్వామిని దర్శించిన శివాజీ మహారాజ్. ఈ సన్నివేశంలో చంద్రగిరి, కృష్ణగిరి, రాజగిరి అనే మూడు కోటల మాలిక అయిన జింజీ కోటను నసీర్ ఖాన్ ఆధిపత్యం నుండి శివాజీ మహారాజ్ 13 నుండి 19 మే 1677న జయించాడు. తదనంతరం ఆ ప్రాంతానికి పాలకుడైన తన పినతల్లి కుమారుడైన వెంకోజీ రాజేతో సంప్రదింపులు జరిపి తిరిగి తన రాజధాని రాయగఢ్కి శివాజీ మహారాజ్ చేరిపోయాడు. 1690 సంవత్సరం నుండి 1698 వరకు హైందవ సామ్రాజ్యానికి కేంద్రంగా జింజీ కోట విరాజిల్లినది.
Me leva pra longe, longe sem pensar. Teu toque me prende, faz meu mundo girar. No ritmo do vento.
1677లో April 1వ తారీఖున శివాజీ మహారాజాకు భ్రమరాంబికా దేవి దర్శనమిచ్చిన సందర్భంలో ఛత్రపతి శివాజీ 16 రాయగఢ్ కోట నిర్మాణం 1674 జూన్ 6వ తారీఖున శివాజీ మహారాజాకు రాజ్యాభిషేకం జరగడం వలన ఈ కోట విశిష్టత పెరిగి నలుమూలలా సంచరించింది. శివాజీ భ్రమరాంబికాదేవి దర్శనమిచ్చి ధ్యానం చేసే సన్నివేశంలో ఆ వీర ఖడ్గాన్ని శివాజీ మహారాజాకి ప్రసాదించింది. మహారాష్ట్ర యావత్తు అత్యంత గౌరవించే దేవుడు ఉన్న ఛత్రపతి శివాజీ జన్మస్థలం శివనేరి కోట.
19 ఫిబ్రవరి 1630లో జన్మించిన శివాజీ కోటకు ఈ పేరు మీదుగానే నామకరణం జరిగింది. శివాజీ శివనేరి కోట ఆయన పుట్టిన స్థలం. మహారాష్ట్రలోని శివనేరి కోటలో ఆయన పుట్టిన స్థలం. 1630 ఫిబ్రవరి 19న ఆయన జన్మించిన కోటకి ఆయన పేరుగానే శివనేరి కోట అని పేరు పెట్టడం జరిగింది.